ఒక గ్రామంలో మహాశివభక్తుడు నివసించేవాడు. ఆయనకు ఒకే కుమార్తె సహస్ర. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఆమె కూడా శివభక్తురాలయ్యింది. ప్రతిరోజు భక్తిభావంతో శివలింగాన్ని పూజించేది. సహస్రను చూసి జంతువులు సంతోషంగా ఆమె చుట్టూ తిరుగుతాయి. అడవి జంతువులు కూడా ఆమె దగ్గరికి వచ్చి వినయంగా తల వంచేవి. అందరూ ఆశ్చర్యపోతూ ఎంతో గౌరవించేవారు. ఇంత చిన్న వయసులోనూ ఇంతటి భక్తి అని ప్రశంసించేవారు. కానీ విధి వేరేగా ఉంది. సహస్ర తల్లిదండ్రులు ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారి అనాథ అయినా సహస్ర భక్తి తగ్గలేదు. కన్నీళ్లతోనే ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేస్తూనే ఉండేది. ముందు ప్రశంసించిన అదే గ్రామస్తులు ఇప్పుడు ఎగతాళి చేయసాగారు. మీ తల్లిదండ్రులు శివుణ్ణి నమ్మి చనిపోయారు అని వెక్కిరించారు. కానీ సహస్ర విశ్వాసం ఎప్పుడూ తడబడలేదు. శివుడు ప్రతి రాయిలోనూ, ప్రతి చెట్టులోనూ, ప్రతి శ్వాసలోనూ ఉన్నాడని ఆమె నమ్మింది. ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేస్తూనే ఉండేది. ఒక సంవత్సరం గ్రామాన్ని తీవ్ర కరువు పుట్టింది. పొలాలు పగిలిపోయాయి, బావిలు ఎండిపోయాయి, ప్రజలు ఆకలితో అలమటించారు. సహస్ర కూడా ఏమీ మిగల్లేదు. అయినప్పటికీ ఆమె ప్రతిరోజు శివలింగానికి ఒక నీటి బిందువునైనా సమర్పించేది. ఆమె అచంచలమైన భక్తిని చూసి శివుడు తపస్వి రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఏమైనా వరం కోరుకో అని అంటారు. ఆమె కన్నీటితో శివుడితో ఇలా అంటుంది, ప్రభు, మీ దర్శనమైంది, ఈ జన్మకిది చాలు, నాకింకేమీ అవసరం లేదు. కానీ మా గ్రామం కరువు వల్ల బాధపడుతుంది, దయచేసి వారిని కాపాడండి అని ప్రార్థించింది. ఆమె నిజమైన భక్తిని చూసి శివుడు కదిలిపోయాడు. ఆమె తల్లిదండ్రుల ప్రాణాలను తిరిగి ఇచ్చి, ఆమె కోల్పోయిన అదృష్టాన్ని తిరిగి ప్రసాదించి ఆ గ్రామాన్ని కరువు నుండి రక్షించాడు. గ్రామస్తులంతా సహస్ర ముందు తల వంచి, మేము తప్పు చేశాము, మీ భక్తి నిజమైంది, శివుడే సాక్షాత్కారమై మాకు జీవనం ఇచ్చాడు అని క్షమాపణలు కోరారు. సహస్ర చిరునవ్వుతో చెప్పింది,
భక్తి అంటే రాతిని పూజించడమే కాదు, నిశ్చలమైన విశ్వాసాన్ని గుండెల్లో పెట్టుకోవడం. శివుడు మనందరిలో ఉన్నాడు. భక్తుని హృదయంలో నమ్మకం, తర్పణ భావం, నిస్వార్థం కలిసినప్పుడు పూజలో శివుడు కేవలం దర్శనమివ్వడమే కాదు, శాశ్వతంగా నివసిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.